నీ ఎదుగుదలకు కారణం నువ్వే, నీ ఆనందానికి కారణం నువ్వే, నీ బాధకు కారణం నువ్వే. అబ్దుల్ కలాం గారు చెప్పారు. నీ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేదు, నీ పాస్ట్ అంటే నీ చరిత్రతో సంబంధం లేదు. మనం పుట్టుడు అనేటటువంటి మన చేతుల్లో లేదు, కానీ ఎలా బతుకుతున్నాం, ఎలా ఉండాలి అనేది మాత్రం కంప్లీట్గా నీ చేతుల్లోనే ఉన్నది. ఇంకోళ్ళను బ్లేమ్ చేసి వాళ్ళ కారణంగా ఇలా జరిగింది, వీళ్ళ కారణం నో. ఇప్పటికైనా ఈ సందేశం విన్న తర్వాతనైనా మన యొక్క మనుషులలో కొంచెం మార్పు వస్తుందని, యువతలో కొంచెం పరివర్తన కలుగుతుందని చెప్తున్నా. మన మొహంలో చిరునవ్వు అనేటటువంటిది మన ఆధీనంలో ఉండాలి కానీ ఇతరుల యొక్క నియంత్రణలోకి వెళ్ళద్దు. అంటే ఇంకోళ్ళు కంట్రోల్, అంటే రిమోట్ ఉంటుంది కదా, టింగ్ అని టీవీ వేస్తే ఆన్ అవుతుంది, అటువంటి పరిస్థితి రాకూడదు. మనం ఎలా బతకాలి, మనం ఎలా ఉండాలి అనేటటువంటిది మన చేతుల్లోనే ఉన్నది. అవునా కదా? Wish you all the very best.